అందరికీ నమస్కారం. యూరియా బదులు నానో యూరియా వాడాలని చెప్పి ప్రభుత్వం ప్రచారం చేస్తుంది. తర్వాత ఆ విధంగా బలవంతాన ఇతర ఎరువులు కొనేటప్పుడు నానో యూరియా సంచులను అంటగడుతున్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. కేంద్ర వ్యవసాయ మంత్రి కూడా దీన్ని ఖండించారు. అంటే అది వాస్తవం మనం తెలుసుకోవాలి. నానో యూరియా ఎప్పుడు కూడా యూరియాకి సబ్స్టిట్యూట్ కాదు, ఒకదానికొకటి సబ్స్టిట్యూట్ చేయలేము. నానో యూరియా మీద డిపెండ్ అయిన శ్రీలంకలో మనం చూసాము, అక్కడ ఆహార కొరత దెబ్బతిన్నది. అది చిన్న దేశం కాబట్టి ఎవరైనా మన ఆదుకోగలరు ఫుడ్ షార్టేజ్ వచ్చినప్పుడు. మన భారతదేశము అతిపెద్ద దేశం, 146 కోట్ల జనాభా. ఇప్పుడు ఇటువంటి దేశంలో ఆహార కొరత కనుక ఒకసారి వస్తే మళ్ళీ దాన్ని పునరుద్ధరించడం చాలా కష్టం. కాబట్టి ప్రభుత్వము నానో యూరియా పేరుతోటి యూరియా సరఫరా తగ్గించేస్తూ వ్యవసాయాన్ని దెబ్బతీసే పని మాత్రం చేయకూడదని చెప్పి నేను ఒక శాస్త్రజ్ఞుడిగా చెప్తున్నాను. నానో యూరియా నిజంగా ఎంతవరకు యూరియాని సబ్స్టిట్యూట్ చేయగలదు, ఒకదానికొకటి వాడగలం అంటే అది మీరు క్షేత్ర పొలాల్లో వాడుతూ రైతులకు దాని ప్రయోజనాలు, నానో యూరియా ప్రయోజనాలు చూపించినప్పుడు మాత్రమే నానో యూరియాని వాడాలి. కానీ ఈ లోపల యూరియాని ఖచ్చితంగా సరఫరా చేయాలి. అయితే ఒకటి ఈ సందర్భంలో చెప్పదలుచుకుంది, యూరియా, భాస్వరము, నైట్రోజన్, భాస్వరం, పొటాషియం ఈ నలుమధ్య సరైన నిష్పత్తి ఉండాలి. దానికి అనుగుణంగా ధరలు అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ నానో యూరియా, నానో డిఏపి తోటి పేరుతోటి అసలు మీ ఎరువుల్ని రైతులకు సరఫరా కాకుండా అడ్డు రాకూడదని చెప్పి మేము ఖచ్చితంగా రైతు సంఘం నుంచి కోరుతున్నాం.